శ్రీరామ, శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో యాభై ఎనిమిదవ సర్గంలోకి ప్రవేశించాం. త్రిశంకు మహారాజు నేరుగా స్వర్గానికి వెళ్ళాలని నిర్ణయించుకుని వశిష్ఠుని వద్దకు వెళ్ళటం, వశిష్ఠుడు కుదరదనటం, ఆ తర్వాత వశిష్ఠుని పుత్రుల వద్దకు వెళ్ళటం జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఈ యాభై ఎనిమిదవ సర్గంలో తెలుసుకుందామా? రామాయణం వినండి, పారాయణం చేయండి, ఉత్తమ ఫలితాలు పొందండి. తతస్త్రిశంకోర్వచనం శ్రుత్వా క్రోధ సమన్వితం ఋషిపుత్రశతం రామ రాజానమిదమబ్రవీతు. ఓ శ్రీరామ, త్రిశంకు వచనములను విన్న తర్వాత వశిష్ఠ మహర్షి పుత్రులు వంద మంది కూడా మిక్కిలి క్రుద్ధులై ఆ రాజుతో ఏమంటున్నారో తెలుసా అని చెప్పి శతానందుడు అంటూ ఉన్నాడు. ప్రత్యాఖ్యాతో హి దుర్బుద్ధే గురుణా సత్యవాదినాం తం కథం సమతిక్రమ్య శాకాంతరముపేయివాన్ ఇక్ష్వాకూణాం హి సర్వేషాం పురోదాహ పరమో గురుః న చాతిక్రమితుం శక్యం వచనం సత్యవాదినః. అశక్యమితి చోవాచ వశిష్ఠో భగవాన్ ఋషిః తం వయం వై సమాహర్తుం క్రతుం శక్తాః కథం తవ. బాలిశస్త్వం నరశ్రేష్ఠ గమ్యతాం స్వపురం పునః యాజనే భగవాన్ శక్తః త్రైలోక్యస్యాపి పార్థివా అవమానం చ తత్కర్తుం తస్య చక్ష్యామహే కథం. ఓ దుర్బుద్ధి, సత్యవ్రతుడైన వశిష్ఠుడు నిరాకరింపగా ఆయన మాటను పెడచెవిన పెట్టి ఆయన పుత్రులమైన మమ్ము ఎట్లు ఆశ్రయించావు? ఇక్ష్వాకు ప్రభువులందరికీ నీ పురోహితుడైన వశిష్ఠుడే పరమగురువు అన్న సంగతి నీకు తెలియదా? సత్యవాది అయిన మహర్షి వచనము అతిక్రమింపరానిది. పరమపూజ్యుడైన మహర్షి నీవు సశరీరంగా దివికేగుట సాధ్యమని చెప్పారు కదా. అట్టి యజ్ఞాన్ని నీచే మేము ఏ విధంగా నిర్వహించగలం? ఓ రాజా, నీవు మూర్ఖుడవు. ఇక నీవు నీ నగరము దారి పట్టవచ్చు. పూజ్యుడగు వశిష్ఠుడు ముల్లోకాల్లో ఎవరిచేనైనను యజ్ఞము చేయింప సమర్థుడు. ఆయన మాటను కాదని మేము నీచే యజ్ఞము జరిపించి ఆయన్ను ఎలా అవమానించగలము అని చెప్పి వశిష్ఠుని యొక్క కుమారులు వంద మంది కూడా స్పష్టం చేశారు త్రిశంకు మహారాజుకి. తేషాం తద్వచనం శ్రుత్వా క్రోధపర్యాకులాక్షరం స రాజా పునరేవైతాన్ ఇదం వచనమబ్రవీత్. ప్రత్యాఖ్యాతో అస్మి గురుణా గురుపుత్రైస్తదైవ చ అన్యాం గతిం గమిష్యామి స్వస్తి వో అస్తు తపోధనాః. క్రోధావేశంతో పలికిన వారి మాటలను విని ఆ రాజు మరలా వారితో ఇలా అంటూ ఉన్నాడు. గురువైన వశిష్ఠుడును అలాగే ఆ గురువు గారి పుత్రులైన మీరును నన్ను తిరస్కరించారే. ఓ తపోధనులారా, మీకు శుభమవుగాక. నేను మరొక దారి చూసుకుంటాను, మరొకరిని ఆశ్రయిస్తానని చెప్పి త్రిశంకు మహారాజు అక్కడి నుంచి బయలుదేరాడు. ఋషిపుత్రాస్తు తచ్చురుత్వా వాక్యం ఘోరాభిసంహితం సేపుః పరమ సంక్రుద్ధా చండాలత్వం గమిష్యసి ఏవముక్త్వా మహాత్మానో వివిసుస్తే స్వమాశ్రమం. సాక్షాత్తు బ్రహ్మపుత్రుడును కులగురువైన వశిష్ఠుని మాటను త్రోసిపుచ్చుటయేగాక ఆ రాజు దురహంకారపూరితుడై ఇతరులను ఆశ్రయించదును అని పలికిన మాటలను విని ఆ వశిష్ఠ మహర్షి పుత్రులు మిక్కిలి కోపానికి గురై నీవు చండాలత్వమును పొందుదువుగాక అని శపించారు త్రిశంకు మహారాజుని. ఆ తర్వాత మహాత్ములు తమ ఆశ్రమానికి చేరుకున్నారు. అధ రాత్ర్యాం వ్యతీతాయాం రాజా చండాలతాం గతః నీలవస్త్రధరో నీలః పరుషో ధ్వస్తమూర్ధజః చిత్యమాల్యానులేపచ్చ ఆయసాభరణో అభవత్తు తం దృష్ట్వా మంత్రిణః సర్వే త్యజ్య చండాలరూపిణం ప్రాద్రవన్ సహితా రామ పౌరాయే అస్యానుగామినః.
ఋషిపుత్రులు శాపాన్ని పెట్టడంతో, అందులో ఘోరమైన శాపాన్ని పెట్టడంతో త్రిశంకు మహారాజు మిక్కిలి ఖిన్నుడై తన నగరానికి చేరి చింతిస్తూ ఉన్నాడు. అలా రాత్రి గడిచినంతనే రాజు చండాల రూపాన్ని పొందాడు. అతడు ధరించిన పీతాంబరము నలుపు రంగుకు మారిపోయింది. అతని శరీరం కూడా నల్లనిదై తేజోవిహీనమయ్యింది. కరుకుదనమును పొందెను, కేశములు కురుచవయ్యను. అతడు శ్మశానమునందలి మాలలను బూడిదను దాల్చి ఉన్నాడు. అతని ఆభరణాలన్నీ కూడా ఇనుప ఆభరణాలయ్యాయి. ఓ రామ, చండాల రూపాన్ని పొందిన త్రిశంకు మహారాజును చూసి మంత్రులు అందరూ భయపడి పారిపోయారు. పురజనుల భీతితో వారిని వెన్నంటి పరుగులు తీశారని చెప్పి శతానందుడు అప్పుడు జరిగిన విషయాలను శ్రీరాముడికి వివరించాడు. ఏకోహి రాజా కాకుత్స జగామ పరమాత్మవాన్ దహ్యమానో దివారాత్రం విశ్వామిత్రం తపోధనం. ఓ రాఘవ, ఆ త్రిశంకువు ఒంటరివాడై రాత్రింబవళ్ళు దుఃఖంతో కుమిలిపోతూ ధైర్యము వహించి తపోధనుడును వశిష్ఠుని ఎడ వైరభావము గలవాడునైనటువంటి విశ్వామిత్రుని వద్దకు చేరుకున్నాడు. విశ్వామిత్రస్తుతం దృష్ట్వా రాజానం విఫలీకృతం చండాలరూపిణం రామముని కారుణ్యమాగతః. శ్రీరామ, వశిష్ఠపుత్రుల శాపం వలన ఇహపర సుఖములకు దూరమై చండాల రూపంలో ఉన్న ఆ త్రిశంకును చూసి విశ్వామిత్ర ముని అతనిపై జాలిపడ్డాడు. కారుణ్యాత్తు స మహాతేజ వాక్యం పరమధార్మికః ఇదం జగాద భద్రం తే రాజానం ఘోరరూపిణం. మిక్కిలి ధార్మికుడును మహాతేజస్వి అయినటువంటి విశ్వామిత్ర ముని భయంకర రూపంతో ఉన్న రాజును చూసి కనికరం చూపి నీకు శుభమగుగాక అంటూ అభయం ఇచ్చాడు. కిమాగమన కార్యం తే రజపుత్ర మహాబల అయోధ్యాధిపతే వీర శపాచండాలతాం గతః. మహాబలశాలి అయిన ఓ రాజా, నీవు వచ్చిన పనేమిటి? వీరుడవైన ఓ అయోధ్యాపతి, ఎవరి శాపం వల్ల నీకు ఈ చండాలత్వము దాపురించింది అని ప్రశ్నించాడు విశ్వామిత్రుడు. అద తద్వాక్యమాజ్ఞాయ రాజా చండాలతాం గతః అబ్రవీత్ ప్రాంజలిర్వాక్వం వాక్యజ్ఞో వాక్యకోవిదం. పెద్దలతో మాట్లాడటంలో కుశలుడైన ఆ రాజు మహర్షి మాటలను విని అంజలి ఘటించి తనకు చండాలత్వం ప్రాప్తించడానికి కారణమైన శాపం గురించి వాక్చాతుర్యం గల విశ్వామిత్రునకు ఇలా వివరిస్తూ ఉన్నాడు. ప్రత్యాఖ్యాతో అస్మి గురుణా గురుపుత్రైస్తదైవ చ అనవాప్యైవ తం కామం మయా ప్రాప్తో విపర్యయః సశరీరో దివం యాయాం ఇతి మే సౌమ్య దర్శనం మయా చేష్టం క్రతుశతం తచ్చ నానాప్యతే ఫలం. సశరీర స్వర్గప్రాప్తి కలగాలని తన కోరికను గురువైన వశిష్ఠుడుకు ఆయన కుమారులకు చెప్పగా తిరస్కరణకు గురయ్యానని త్రిశంకు మహారాజు చెప్పాడు. తన కోరిక నెరవేరకపోగా దానికి తోడు గురుపుత్రుల శాపం కారణంగా తనకి ఈ చండాల రూపం ప్రాప్తించినదని త్రిశంకువు విశ్వామిత్రునికి తెలపగా, ఓ సౌమ్యుడా, ఈ శరీరంతో స్వర్గాన్ని పొందవలనను వాంఛతో నూరు యజ్ఞములను ఆచరించాను. ఆ యజ్ఞఫలం కూడా తనకు దక్కలేదంటూ విశ్వామిత్రుడికి వివరించాడు త్రిశంకు మహారాజు. అనృతం నోక్త పూర్వం మే న చ వక్ష్యే కదాచన కృచ్ఛ్రేష్వపి గత సౌమ్య క్షత్రధర్మేణ తే శపే యజ్ఞైర్బహువిధైరిష్టం ప్రజాధర్మేణ పాలితాః గురవచ్చ మహాత్మానః శీలవృత్తేన తోషితాః. ఓ మహాత్మా, నా క్షత్రియ ధర్మంపై ఆన ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లోనూ ఇంతవరకును నేను ఎన్నడూను అసత్యమును పలికి ఎరుగను, ఇక ముందు పలుకబోను. అనేక విధాలుగా యజ్ఞాలను ఆచరించాను, ప్రజలను ధర్మమును అనుసరించి పరిపాలించాను, గురువులను మహాత్ములను నా సద్గుణములకును సదాచారములకును ఎంతయో సంతోషించారు అని త్రిశంకు మహారాజు స్పష్టం చేశాడు. ధర్మే ప్రయతమానస్య యజ్ఞం చహర్తుమిచ్చతః పరితోషం న గచ్చంతి గురవో మునిపుంగవ దైవమేవ పరం మన్యే పౌరుషం తు నిరర్థకం దైవేనాక్రమ్యతే సర్వం దైవం హి పరమాగతిః తస్య మే పరమార్థస్య ప్రసాదం అభికాంక్షతః కర్తుమర్హసి భద్రం తే దైవోపహత కర్మణః.
నాణ్యాం గతిం గమిష్యామి నాణ్యశరణమస్తి మే దైవం పురుషకారేణ నివర్తయితుమర్హసి. ఓ మునీశ్వర, ధర్మ మార్గమున సంచరిస్తూ నేను యజ్ఞము చేయ సంకల్పించాను. అందుకు వారు సుముఖత చూపించలేదు. దీన్ని బట్టి చూస్తే ఈశ్వరేచ్ఛయే తిరుగులేనిది. దాని ముందు పురుష ప్రయత్నము తలవంచవలసినదే. సమస్తము దైవాధీనమే. ఇహపర సుఖములన్నిటికీ దైవమే శరణ్యము అని తెలియచున్నది. నేను మిక్కిలి ఆర్తుడను, దురదృష్టవంతుడను. నాకు దైవము అనుకూలమగునట్లు చేయుటకు మీరే సమర్థులు. మీకు పుణ్యం ఉంటుంది. ఇంకా నేను ఇతరులను ఎవ్వరినీ ఆశ్రయింపను. మీరు తప్ప నన్ను ఆదుకొనగలవారు ఎవరునూ లేరు. నా పట్ల అనుగ్రహమును చూపి దైవమును నాకు అనుకూలంగా చేయుటకు, అంటే నా అదృష్టాన్ని పండించుటకు మీరే తగుదురు అని చెప్పి విశ్వామిత్ర మహర్షిని త్రిశంకు మహారాజు శరణు వేడాడు. తదుపరి ఏం జరుగుతుందో యాభై తొమ్మిదవ సర్గంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.